అందరికీ నమస్తేనుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. ఈ ప్రజాపాలన ప్రభుత్వంలా ఊ అన్న తప్పే ఆ అన్న తప్పే ఉన్నది కదా. అమ్మ అంటే కూడా భూత తిట్టిన వారి కేసుల పాలు చేస్తట్టుర్రు. ఇక ప్రతిపక్ష నాయకులు ప్రశ్నిస్తే చట్టంలున్న కేసులన్నీ పెడుతుర్రు. గొంతెత్తినోళ్లను గొర్ర గొర్ర గుంజుకపోయి టౌన్లేస్తుర్రు. పాడి కౌశికన్న మీద ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పగబట్టినట్టే చేస్తాంది. ఒక ప్రజాప్రతినిధిగా ఎమ్మెల్యేగా అధికారులతోటి మీటింగ్ పెట్టే స్వేచ్ఛ ఉండదా? నియోజకవర్గంలో ఉన్న స్కూళ్ళల్లో తక్లీఫులు లేకుండా చూసుకోవాలనని ఎంఈఓలతోని కలిసి మీటింగ్ పెట్టిండు కౌశిక్ అన్న. అయితే కౌశిక్ మీటింగ్కి ఎంఈఓలు ఎందుకు హాజరు పడ్డారని కాంగ్రెస్ వాళ్ళ కంప్లైంట్ తోటి డిఈఓ వాళ్లకు నోటీసులు ఇచ్చి రిటైన్ చేసిండు. అధికార పార్టీకి కొమ్ము కాస్తున్న ఈ డిఈఓ మీద చర్యలు తీసుకోవాలనని నిన్న జడ్పీ మీటింగ్లో గరమైండు కౌశిక్ అన్న. అంతేకాదు, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న తప్పుడు విధానాల మీద ప్రశ్నించిండు. ఎంఈఓల మీద చర్యలు తీసుకున్న డిఈఓ మీదనే చర్యలు తీసుకోనని కలెక్టర్ను డిమాండ్ చేస్తే ఉల్టా కౌశికన్న మీదనే కొత్త చట్టం ప్రకారంగా కేసులు పెట్టిండ్రు.
చాలా సీరియస్ గా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. దాని తర్వాత నేను మాట్లాడుతున్నాను. నేను ఒక శాసనసభ్యుడిగా నా హుజురాబాద్ నియోజకవర్గంలో నేను ఎడ్యుకేషన్ మీద రివ్యూ మీటింగ్ పెట్టుకునే అధికారం నాకు ఉన్నదా లేదా ఫస్ట్ దానికి జవాబు చెప్పాలి. నంబర్ 1. నంబర్ 2, నేను ఎడ్యుకేషన్ మీటింగ్ నేను పెడితే ఒక బాధ్యత కలిగిన శాసనసభ్యుడిగా నేను ఒక ఎడ్యుకేషన్ మీటింగ్ నేను పెడితే ఎంఈఓలకి ఎమ్మెల్యే పెట్టిన రివ్యూ మీటింగ్ ఎట్లా పోతానని అడుగుతాను. DO ఏ రైట్ ఉంది నన్ను అడగడానికి? On what basis did he give this notice to MEO? 100% ఈ DO నిన్నైతే ఇష్టపెట్టా, మీ రిటైర్మెంట్ దగ్గర ఉన్నది, కంపల్సరీ కోర్టు పోతే సస్పెండ్ అయ్యే వారికి ఈ సమావేశం జరగలేదు. మేడం ఎట్టు పరిస్థితులు రేపు I will move this for privilege motion. రేపు స్పీకర్ గారు కూడా ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేస్తారు మీ మీద. నా ఎమ్మెల్యే పదవికి ఎమ్మెల్యేగా బాధ్యత సిగ్గులేకుండా ఈ ప్రభుత్వము డిస్ట్రిక్ట్ జిల్లాలో మంత్రి గారు ఎడ్యుకేషన్ మీటింగ్ మొత్తం జిల్లాలో పెట్టవలసింది పెట్టకుండా నా నియోజకవర్గంలో నేను ఎడ్యుకేషన్ రివ్యూ మీటింగ్ పెట్టుకుంటే మీరు నోటీసులు పంపుతారా? ఎంఈఓలకి డిమోషన్ ఇస్తారా? ఇది ఏంటిది పద్ధతి? నేను డిమాండ్ చేస్తున్నా, ఫస్ట్ దీన్ని డిఓని సస్పెండ్ చేయాలి. ఎట్టు పరిస్థితుల్లో డిఓని సస్పెండ్ చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా. గౌరవ చైర్మన్ గారు నేను డిఓని సస్పెండ్ చేయాలని నేను తీర్మానం కూడా పాస్ చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా కలెక్టర్ గారు దీనికి నాకు జవాబు కావాలి. నేను ఈ నోటీస్ నేను ఎమ్మెల్యేగా నేను నాకు హక్కు ఉన్నదా అని రివ్యూ పెట్టుకున్నాను. ఎమ్మెల్యే తప్పుందా మేడం మీద? హెచ్ఎంలను పిలిచి ఎంఈఓలను పిలిచి ఒక బాధ్యత కలిగిన ఎమ్మెల్యేగా ఆ పిల్లలకి మంచి ఫెసిలిటీస్ ఉన్నాయా లేవా అని అడగడం నా తప్ప.
We want, we want, we want, we want, we want. వెంటనే జీవోని, వెంటనే జీవోని, వెంటనే జీవోని, వెంటనే జీవోని, వెంటనే జీవోని. కలెక్టర్ గారు సమాధానం చెప్పాలి. వెంటనే జీవోని, వెంటనే జీవోని, వెంటనే జీవోని.
నేను ఒకటే మా ఎమ్మెల్యే గారు అడిగిన దానికి ఈ సభలో ఉన్న సభ్యులందరూ కూడా మేము మద్దతు తెలుపుతున్నాం. దయచేసి సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాల్సినటువంటి అధికారులు.
మీరు ఆగండి. ఒక్క నిమిషం మాకు జవాబు చెప్పండి. వెళ్ళిపోతుంటే కలెక్టర్ గారు జవాబు చెప్పండి. మీరు మ్యాక్సిమం జవాబు చెప్పండి. మీరు చెప్పండి. మీరు నేను ఎమ్మెల్యేగా.
అరే కూర్చోయ్ నువ్వు.
No, yes, because you are insulting us, no. Then how is that you sent a letter? అరే లెటర్ జవాబు చెప్పాలా వద్దా? మీరు చెప్పండి. మీరు మాకు గౌరవం ఏది ఇచ్చింది? మాకు మొత్తం ఇన్సల్ట్ చేసారు కదా. నేను ఎమ్మెల్యేగా రివ్యూ చేసుకుంటే మీడియా మొత్తం చూడొచ్చు. నేను ఎమ్మెల్యేగా రివ్యూ మీటింగ్ పెట్టుకుంటే ఎడ్యుకేషన్ మీద నో పాలిటిక్స్. దాంట్లో నేను రాజకీయ
మా సభ్యులందరూ గమనించాలి.
దాంట్లో నేను
జవాబు చెప్పాల్సిందే మీరు.
నేను రివ్యూ మీటింగ్ పెట్టుకున్నా, నో రాజకీయం. ప్రభుత్వం నేను విమర్శించిన నా స్పీచ్ లేకుండా నేను మీటింగ్ పెట్టుకుంటే డిఈఓ గారు ఎమ్మెల్యే మీటింగ్ పెడితే ఎట్లా అటెండ్ అవుతారు అని చెప్పి లెటర్ నోటీస్ ఇస్తారు. ఎంఈఓలని డిమోషన్ చేస్తారు. ఎట్లా కలెక్టర్ గారు? మీరు ఎగ్జామిన్ లేదు, ఇప్పుడు సస్పెండ్ చేయాలని. You have to know what right does he have. మా ఎమ్మెల్యే కలెక్టర్ గారు, నేను ఎమ్మెల్యే అంటే మీ బాస్ అని చీఫ్ సెక్రటరీ కంటే నా పెద్ద ప్రోటోకాల్. నో, నా ప్రైవేట్ నో what behave అంటే నేను మీరు జవాబు ఇవ్వకుండా మీరు వెళ్ళిపోతున్నారు. నేను ఏం చేయాలి? Yeah, that's what you treating us. This government is treating us like this. Yes. What is this letter, madam, if you're not treating me like this? So what is this letter? We have got it your notice also. Even as KTR also has, KTR garu also spoken to you on this issue. Yes, you, where is the action, madam? It's been 5 days. What is there to examine this? No, what is there to examine in this? What right does he have? No, what right does DEOని వెంటనే, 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 DEOని వెంటనే.
ఇక గీ తుట్ట కేసులకు భయపడేటోడైనా కౌశికన్న సింహం లెక్కనే జడ్బిహాల చెలరేగిపోయిండు. అధికార పార్టీలకు దీటైన జవాబులిచ్చిండు. తక్షణమే నియోజకవర్గంలో సమస్యలు తీర్చుడే కాదు, అధికారుల మీద చర్యలు నిలుపుదల చేయాలని డిమాండ్ చేసిండు. మరి ఒక కౌశికన్న ఆరోపణలకే గింత వణుకుతున్నారు అధికార పార్టీలు అంటే ఆ రేంజ్లో గాని పనులు చేస్తుర్రా కాంగ్రెస్ లీడర్లు? ప్రశ్నిస్తే కేసులు పెట్టుడే ప్రజాపాలన అంతిమ లక్ష్యం ఉన్నట్టున్నది.